హలో అండి, welcome to my channel. నేను మీ సునీత సుబ్రహ్మణ్యం అండి. ఈరోజు నేను సమ్మర్ సీజన్ మామిడికాయ తొక్కు పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మామిడికాయ అనగానే కొన్ని చిన్న చిన్న టిప్స్ చెప్తాను. ఆవకాయ పచ్చడి కానీ ఏదైనా తొక్కు పచ్చడి కానీ పట్టుకునే ముందు ఆ రోజు కోసిన కాయలు పడితేనే మామిడికాయ పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ముందుగా కాయలు కోసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కొని అలా పక్కన పెట్టుకోవాలి. బట్టతో నీట్గా అస్సలు తడి లేకుండా తుడుచుకున్న తర్వాత మాత్రమే ముచ్చుక కోసుకోవాలండి. ఇలా పైన తొడెం శుభ్రంగా కోసుకొని మళ్ళీ ఒక్కసారి అలా ఆరబెట్టుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ముక్కలు బయట కొట్టించుకుంటే పర్వాలేదు, కానీ మాకు తొక్కు పచ్చడి కాబట్టి మేము ఇంట్లోనే కొట్టుకోవడానికి ట్రై చేస్తాము. మ్యాక్సిమం ఇంట్లోనే కొట్టుకుంటాము. అందుకనే ఇలా ఆ రోజు కత్తి అవైలబుల్గా లేకపోవడం వల్ల కత్తి పెడితే ఇలా కోసుకోవాల్సి వచ్చిందనమాట. ఇలా సగం చెక్కలు కోసుకుంటే చిన్న ముక్కలు కోసుకోవడానికి ఈజీగా అవుతుంది. తొక్కు పచ్చడి కాబట్టి అంత పర్ఫెక్ట్గా ముక్కలు కట్ చేసుకోకపోయినా ప్రాబ్లం లేదు కాబట్టి మేము ఇంట్లో కోసుకున్నాము. అదే ఆవకాయ పచ్చడికి అయితే కంపల్సరీగా బయట నుంచి ఎవరైనా ప్రొఫెషనల్స్తో కొట్టించుకుంటే ఆవకాయ పచ్చడి టెక్స్చర్ చాలా బాగుంటుంది, మీరు కొట్టుకోకపోయినా సరే. ఆవకాయ పచ్చడికి మెయిన్గా ముక్కలే కొట్టుకోవడంలోనే టెక్నిక్ అంతా ఉంటుంది, తొక్కు పచ్చడికి అలా ఏమి ఉండదు. సో ఇలా ముక్కల్ని శుభ్రంగా కోసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా టెంకి లోపల చిన్న పేపర్ లాగా ఉంటుందన్నమాట. అది కంపల్సరీగా తీసుకోవాలండి. అలా తీసుకోకపోతే ఏం జరుగుతుందంటే మామిడికాయ పచ్చడి పట్టిన తర్వాత ఇవన్నీ బయటకు వచ్చేసి నూనెలో పైకి తేలుతూ ఉంటాయి. కాబట్టి పైకి తీసుకుని ముక్కల్ని శుభ్రంగా తుడుచుకోవాలి, నీట్గా తడి లేకుండా. అలా తుడుచుకున్న తర్వాత ఒక బట్ట మీద ఇలా ఆరబెట్టుకోవాలండి. 2 నుంచి 2 గంటలు, మినిమం 2 గంటలు ఆరబెట్టుకుంటే బాగుంటుంది. 2 నుంచి 3 గంటలు అలా ఆరబెట్టుకొని శుభ్రంగా కొద్దిగా ఎండ తగిలేలాగా ఆరబెట్టుకోవాలి. బాగా ఎండిపోకూడదు అనమాట. అలా అని బయట వేడి ఎండలో పెట్టకండి, జస్ట్ 2 to 3 hours ఇలా ఎండబెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత ఇలా సేరు, ఇది నేను చూపించే డబ్బా వచ్చేసి సేరు డబ్బా అంటారు. ఈ డబ్బా లేకపోతే కనుక మీ ఇంట్లో ఉన్న డబ్బా కొలతలతో తీసుకోండి. నేను ఇలా సేరు డబ్బాలతో 4 సేరులు తీసుకున్నాను. ముక్కలు నాకు నేను తీసుకున్న చిన్న చిన్న కాయలకి ఇలా 4 సేర్లు ముక్కలైనాయి. మొత్తం నేను తీసుకున్న కాయలు వచ్చేసి 25 కాయలు. చిన్న ఈ చెట్టు నుంచి చిన్న కాయలు తీసుకున్నాను కాబట్టి 4 సేర్లు మాత్రమే అయినాయి అన్నమాట. సో 4 సేర్ల కాయలకి కాయల్ని ఇలా రోట్లో వేసుకుని దంచుకుంటూ ఉండాలండి. శుభ్రంగా బాగా మెత్తగా దంచాల్సిన అవసరం లేదు. కచ్చా పచ్చగా దంచుకున్న తర్వాత 4 సేర్లు ముక్కలకి నేను చూపిస్తున్న డబ్బాతో 2 డబ్బాల ఉప్పు పడుతుంది. కొద్దిగా అటు ఇటుగా వేసుకోండి టేస్ట్ని బట్టి. ఉప్పు అయితే పర్ఫెక్ట్ కొలత ఇదే డబ్బా, నేను చూపించిన డబ్బా. దీన్ని డబ్బాసాల అంటారు మా సైడ్, మీ సైడ్ ఏమంటారో నాకు తెలీదు. నేను చూపించిన ఈ డబ్బాతో 2 డబ్బాల ఉప్పు ఇలా దంచుకుని వేసుకుంటే బాగుంటుంది. లేదు అంటే మీరు ముక్కలతో పాటు పెద్ద రోలు అయితే దంచేసుకుని వేసేసుకోండి. ఇలా కలిపిన తర్వాత నేను 2 వెల్లుల్లిపాయలు ఇలా చక్కగా పొట్టు తీసి పెట్టుకున్నాను నీట్గా. బాగా పైన పొట్టు అంతా తీసుకొని ఇట్లా లైట్గా ఉంచుకోవాలి. ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొక వెల్లుల్లిపాయని ఇలా కచ్చా పచ్చగా రోట్లో వేసుకుని దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఆవపిండి, మెంతిపిండి కూడా మనమే పట్టుకుందాం. 4 సేర్ల ముక్కలకి 100 గ్రాముల ఆవాల్ని ఇలా డ్రై రోస్ట్ చేసుకొని జార్లో ఆరబెట్టుకున్న తర్వాత జార్లో వేసుకుని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. 50 గ్రామ్స్ మెంతుల్ని, అంటే 100 గ్రాముల్లో సగం ఇలా మెంతుల్ని డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. 4 సేర్లు కాబట్టి 100 గ్రాములు. ఈ కొలతను బట్టి మీరు అడ్జస్ట్ చేసుకుని మీరు తీసుకునే ఎన్ని సేర్ల ముక్కలను బట్టి అట్లా వేసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇట్లా 2 ఆవాలు, ఆవపిండి, మెంతిపిండి మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కావాల్సింది 4 సేర్ల ముక్కలకి కేజీ శనగ నూనె అనమాట. అదే గ్రౌండ్నట్ ఆయిల్ అండి. 1 కేజీ ప్యాకెట్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉప్పు, మామిడికాయ తొక్కు ఇలా వేసి కలుపుకున్న దానిలో ముందుగా తీసుకున్న మెంతిపిండి 50 గ్రామ్స్ మెంతిపిండి వేసి దాని తర్వాత 100 గ్రాముల ఆవపిండి కూడా వేసేసుకోవాలి. ఎప్పుడు ఆవపిండి, మెంతిపిండి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది, బ్లడ్ బాగుంటుంది. కాబట్టి మేమైతే ఇలా ఆవకాయ పచ్చడి పట్టిన ఏ పచ్చడి పట్టినా సరే ఆవపిండి, మెంతిపిండి ఫ్రెష్గానే వేస్తాం. దాని తర్వాత కచ్చా పచ్చగా నూరుకున్న ఈ వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇప్పుడు కారం, మేము తీసుకున్నవి ఇంట్లో పట్టించుకున్న కారం బళ్ళారి కాయలు అనమాట. దీని కలర్ బాగుంటుంది కాబట్టి మేము ఈ కారం వాడతాము. దీనికి కూడా సేరుకి అర డబ్బా, అంటే 4 సేర్లకి 2 డబ్బాల కారం చొప్పున ఇట్లా వేసుకోవాలండి. కారం కొద్దిగా అటు ఇటు అయినా పర్వాలేదు, బట్ ఈ కొలత మాత్రం కంపల్సరీగా మిస్ చేయకుండా వాడండి. ఏ దానికైనా సరే, ఆవకాయ అయినా ఇలా తొక్కు పచ్చడి అయినా రెండు సేమ్, బట్ తొక్కు పచ్చడికి చిన్నగా తొక్కుకుంటాము, ఆవకాయ ముక్కలతో పట్టేసుకుంటాం. దాని తర్వాత మనం పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా ఇలా వేసుకొని శుభ్రంగా ఇలా కలుపుకోవాలండి. నూనె ఇప్పుడే పోయకూడదు, ముందుగానే మొత్తం ఇట్లా కలుపుకున్న తర్వాత మాత్రమే ఇట్లా ఇట్లా గరగర తిప్పకుండా జస్ట్ ఒక గరిటెతో పైకి కిందకి ఇట్లా లేపుకుంటూ కలుపుకోవాలండి శుభ్రంగా.
చాలామందికి ఆవకాయ పచ్చడి అనేది ఒక ఎమోషనే కావచ్చు, కానీ ఇది ఒక ట్రెడిషన్ కూడా. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, మనం ఇప్పుడు సంవత్సరంలో సమ్మర్ సీజన్లోనే వచ్చే మామిడికాయలతో పచ్చడి పట్టుకుని సంవత్సరం అంతా తింటాం కాబట్టి దీన్ని ఒక ట్రెడిషన్ లాగా చేస్తే ఆవకాయ పచ్చడి అనేది నిల్వ శుభ్రంగా సంవత్సరం అంతా ఉంటుందన్నమాట. అందుకనే జాగ్రత్తగా ఆవకాయ పచ్చడి కానీ తొక్కు పచ్చడి కానీ ఏదైనా మామిడికాయతో పచ్చడి ఏ మామిడికాయ అయినా కాదు, ఏ పచ్చడి అయినా పట్టుకునేటప్పుడు జాగ్రత్తగా పట్టుకుంటే, ఎలా పడితే అలా చేతులు వేయకుండా నీట్గా పట్టుకుంటే పచ్చడి నిల్వ ఎక్కువ రోజులు ఉంటుందన్న ఒక్క చిన్న టిప్ ఫాలో అయితే పచ్చడి చాలా చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న కేజీ గ్రౌండ్నట్ ఆయిల్ అంటే శనగ నూనె మొత్తం ఇలా పోసేసుకోవాలండి ఒకేసారిగా. ఇలా శుభ్రంగా అన్ని పాలాలు కలిసిన తర్వాత మాత్రమే పోసుకుంటేనే పచ్చడికి నూనె అనేది కలుస్తుంది, లేకపోతే అటు ఇటుగా ఉంటుంది. కాబట్టి లాస్ట్లో మాత్రమే నూనె పోసుకునేలాగా చూసుకోండి. మీ ఇష్టం, ముందైనా పోసుకోవచ్చు, బట్ ఇలా కలుపుకుంటే పచ్చడి బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఇలా పోసుకున్న తర్వాత చూసారా, నూనె పైకి ఇలా కనిపించాలి పోసుకున్నాక, ముక్కకి అప్పుడే పట్టదు. ఇలా తిప్పుకున్న తర్వాత నూనె అంతా పీల్చుకుంటుందండి. ఇప్పుడు పీల్చుకున్నది 3 డేస్ థర్డ్ డే అంటే ఈరోజు పచ్చడి పడితే రేపు కాక ఎల్లుండు ఈ నూనె అంతా పైకి తేలుతుంది. అప్పుడే మామిడికాయ పచ్చడి కానీ తొక్కు పచ్చడి కానీ బాగా వచ్చినట్టు అర్థమవుతుంది మనకి. చూసారా, నేను ఇలా కలుపుతూ ఉంటే నూనె అంతా లోపలికి వెళ్ళిపోతుంది, ముక్కకు పట్టేస్తున్నట్టు అని అనిపిస్తుంది. ఈ ముక్క పీల్చుకున్న నూనె అంతా మూడో రోజు ఎప్పుడైతే మనం పచ్చడి బయటకు తీస్తామో కలుపుతామో అప్పుడు పైకి తేలినట్టు నీట్గా కనపడుతుందండి. నేను చూపిస్తాను థర్డ్ డే ఎలా ఉంటుందో పచ్చడి కూడా. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మూడో రోజు పచ్చడి తీసిన తర్వాత ఇలా ఉంటుందండి పచ్చడి. ఆయిల్ అంతా ఇలా పైకి తేలి ఎంత బాగుందో చూసారా. మీకే అనిపిస్తుంది కదా పచ్చడి సూపర్ ఉన్నట్టు. అంతేనండి, పక్కా కొలతలతో అంతేనండి మామిడికాయ తొక్కు పచ్చడి రెడీ. మీకు కూడా నచ్చిందా? ఎలా ఉందో ట్రై చేసి కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం స్టే ట్యూన్డ్ టు సునీతా సుబ్రహ్మణ్యం.